ఒయాసిస్ ఫర్టిలిటీ జనని బస్సు యాత్ర నిర్వహిస్తోంది. ఆ యాత్ర విశాఖ బీచ్ రోడ్డు వైఎంసీఏ వద్ద ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, వంశీకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. సంతానం కోసం ఇబ్బంది పడుతున్న దంపతులకు వైద్య నిపుణులు పలు రకాల సౌకర్యాలు, టెస్టులు చేస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ బస్సు యాత్ర ద్వారా సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతుల కల నెరవేరేందుకు మెరుగైన అవకాశాలు ఒయాసిస్ కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నేతలు, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఫస్ట్ అందరికీ తెలుసు ఇన్ఫర్టిలిటీ అనేది చాలా రైజ్లో ఉంది. కానీ ఈ ఆప్షన్స్ ఆఫ్ ట్రీట్మెంట్, మనం ఇచ్చే ట్రీట్మెంట్ కానీ అడ్వాన్స్ టెక్నిక్స్ కానీ సాధనం ఏంటి, డిలే ఇన్ ట్రీట్మెంట్స్, ఎప్పుడు అప్రోచ్ అవ్వాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి ట్రీట్మెంట్స్, లైఫ్ స్టైల్ చాలా బ్యాడ్గా ఉంది అందరికీ. ఈ రూరల్ ఏరియాస్లోకి వెళ్ళి అందరికీ అందుబాటులో వాళ్ళ డోర్ స్టెప్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఏమేమి బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, all our doctors are there in the bus. So అందరూ మేము ఆ బస్లో వెళ్ళి ఈ రూరల్ ఏరియాస్లో అందరికీ మనం ఫ్రీ కన్సల్టేషన్ అనేది public or the normal people and also giving our advance based techniques and science and approach అండి ఫర్ ఎంకరేజింగ్ this. And ఇది ఇంకా అవేర్నెస్ బాగా రావాలి, అందరికీ అవేర్నెస్ వస్తే అందరికీ ఈ ఇన్ఫర్టిలిటీ రేట్స్ అనేది మనం తగ్గించవచ్చు and can give more success.
ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు మా రాధికకి, అలాగే డాక్టర్ రాజు గారు, శ్రీదేవి గారికి, ప్రత్యేకించి మా సోదరుడు వంశీ శ్రీనివాస్కి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్సు అలాగే వాళ్ళ సిబ్బంది, పాత్రికేయులకు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడే తను మాట్లాడుతూ చెప్పారు, యాక్చువల్గా ఈ ఒయాసిస్ ఐవీఎఫ్ ఫెర్టిలిటీ దీని తరఫున ఈ కార్యక్రమం చేసినందుకు ముందుగా అతన్ని మనస్ఫూర్తిగా అభినందించాలి. తనతో పాటు తన టీం మొత్తాన్ని కూడా. ఎవరు కూడా ఇది ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో, ముఖ్యంగా నేను ఇంకోటి కూడా అడ్వైజ్ చేస్తున్నాను, గ్రామీణ ప్రాంతంలో కంటే ప్రత్యేకించి ట్రైబల్ ఏరియా ఉంది చాలా, అంటే ఈ వైద్యానికి చాలా దూరంగా, దీని మీద అవగాహన కూడా లేకుండా ఇంకా కూడా దీంట్లో జీవితం జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన కల్పించే విధంగా ఈ ఇనిషియేషన్ తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరూ కూడా అభినందించాలి. మరి తను చెప్పినట్టుగా ఏదైనా ఫ్యామిలీ అంటే ఎప్పుడు కూడా భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు సంతానం, ఆ తర్వాత ఆ లెగసీ, ఆ వంశం అభివృద్ధి చెందాలి, ఇవన్నీ కూడా మనకి ఆ సెంటిమెంట్, ఒక ఎమోషన్ అది.
నేను అపోలో హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. నేను ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని రాధిక ఖచ్చితంగా పిలిచారు రమ్మని.
షెడ్యూల్ ఎట్లా, ఇది ఎలా పంపిస్తావు?
ఇది ఫస్ట్ ఇక్కడ వైజాగ్ అండి, మధురవాడ, తర్వాత గాజువాక, ఎస్కోట, అనకాపల్లి, గుంటూరు.
నేను కూడా డెఫినెట్గా వద్దామని వచ్చాను. ఎందుకు అంటే నేను అపోలో హాస్పిటల్లో మాకు ఐవీఎఫ్ సెంటర్ లేదు. అక్కడి నుంచి కేసులన్నీ ఒయాసిస్కి నేను పంపిస్తాను. పంపించిన ప్రతి కేసు 100% సక్సెస్ రేట్తో ప్రతి తల్లి ఒక బిడ్డనెత్తుకుని సంతోషంగా వెళ్ళారు.
అదే అంటే మాతృత్వం అనేది ఒక వరం. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా అప్రోచ్ అవ్వడము, ఎర్లీగా ప్రెగ్నెన్సీ రావడం, ఇవన్నీ కూడా డాక్టర్స్గా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కొంతమంది ఏంటంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అవేర్నెస్ తెలియదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు. అందుకే ఈ ఒయాసిస్ జనని యాత్ర అని పెట్టారు. ఇది నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ప్రజలకందరికీ ఇది చాలా యూస్ఫుల్. వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ జనని యాత్ర దగ్గరకు వచ్చి డాక్టర్స్ అప్రోచ్ అయితే పర్సనలైజ్డ్ కౌన్సిలింగ్ ఉంటుంది, ప్రీ టెస్ట్లు అవన్నీ చేస్తారు. డెఫినెట్గా మీకు ఎలా అయితే న్యాచురల్గా కన్సీవ్ అయ్యేలా ఉంటే న్యాచురల్గా అడ్వైస్ చేస్తారు. ఐయుఐ చేయాలా, ఐవీఎఫ్ చేయాలా, మీకు ఏ రకమైన ట్రీట్మెంట్ అవసరం అన్నది వాళ్ళకి ఆ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎర్లీగా ప్రెగ్నెన్సీ వచ్చి ఒక బిడ్డని అందంగా అందించి అందమైన సంతోషంగా ఒక తల్లి బిడ్డనెత్తుకుని వెళ్ళాలని నా ఆకాంక్ష. మాతృత్వం అనేది ఒక వరం, అది అందరికీ అది ఎంతో సంతోషం. మన కుటుంబంలో ఒక బిడ్డ వచ్చారంటే ఎంతో మంది ఇటు కుటుంబం అటు కుటుంబం ఆ బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటిది ఒక బిడ్డని ఇచ్చి ఒయాసిస్ వారు ఇంత బాగా చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. Doctor Radhika, wish you all the best. మీరంతా సక్సెస్ఫుల్గా చేసి అందరికీ అవసరమైన అందరికీ డెఫినెట్గా ఈ ఒయాసిస్ ఫెర్టిలిటీ ద్వారా బిడ్డను అందించారు.